ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు మన ప్రియ ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు, నిరంతరము స్తుతికి పాత్రుడు, అదృశ్యుడు, అక్షయుడు, అద్వితీయుడు, సర్వశక్తిమంతుడు. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మనకు నిత్య జీవము, పాప క్షమాపణ, పరిశుద్ధత, పరలోకపు స్వాస్థ్యము అనుగ్రహించబడెను. యేసుక్రీస్తు సిలువ బలియాగము, ఆయన పొందిన బాధలు, ఆయన పొందిన వేదనలు, ఆయన చిందించిన రక్తధారలు విలువైనవి, శ్రేష్టమైనవి. మన జీవితానికి మేలు, క్షేమము, నిత్యత్వమును దయచేసినవి. కాబట్టి సిలువను గూర్చి ఒక కీర్తన మనము పాడుకుందాం. ఈ కీర్తన మీరు వింటూ ఉండగా ఈ కీర్తన మీకు ప్రయోజనకరముగా, మేలుకరముగా ఉంటే మీరు ఒక లైక్ ఇవ్వండి. ఈ కీర్తనను ఇతరులకు షేర్ చేయండి. ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొనండి. మంచిది. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 289, సిలువలో బలి అయిన అను కీర్తన మనము పాడుకుందాం.
సిలువలో బలియైన దేవుని గొర్రెపిల్ల, విలువైన నీ ప్రేమన్ వివరింతున్ శ్రీయేసు. విలువైన నీ ప్రేమన్ వివరింతున్ శ్రీయేసు. ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకొంటిన్, ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకొంటిన్, కాదు కాదయ్యయ్యో నా పాప రుణమునకి, కాదు కాదయ్యయ్యో నా పాప రుణమునకి. సిలువలో బలియైన దేవుని గొర్రెపిల్ల, విలువైన నీ ప్రేమన్ వివరింతున్ శ్రీయేసు. విలువైన నీ ప్రేమన్ వివరింతున్ శ్రీయేసు. నాయాతి క్రమములకై నలుగా గొట్టబడి, నాయాతి క్రమములకై నలుగా గొట్టబడి, నా దోషములనెల్ల ప్రియ యేసు మోసితివా. నా దోషములనెల్ల ప్రియ యేసు మోసితివా. సిలువలో బలియైన దేవుని గొర్రెపిల్ల, విలువైన నీ ప్రేమన్ వివరింతున్ శ్రీయేసు. విలువైన నీ ప్రేమన్ వివరింతున్ శ్రీయేసు. మృదువైన నేను దురు మూల పోట్ల చేత, మృదువైన నేను దురు మూల పోట్ల చేత, స్వరూపములేక సోలిపోతివ ప్రియుడా, స్వరూపములేక సోలిపోతివ ప్రియుడా. సిలువలో బలియైన దేవుని గొర్రెపిల్ల, విలువైన నీ ప్రేమన్ వివరింతున్ శ్రీయేసు. విలువైన నీ ప్రేమన్ వివరింతున్ శ్రీయేసు. నా రోగముల నీపై నమ్రతతో భరించి, నా రోగముల నీపై నమ్రతతో భరించి, తృణీకరింపబడి ప్రాణమర్పించితివి. తృణీకరింపబడి ప్రాణమర్పించితివి. సిలువలో బలియైన దేవుని గొర్రెపిల్ల, విలువైన నీ ప్రేమన్ వివరింతున్ శ్రీయేసు. విలువైన నీ ప్రేమన్ వివరింతున్ శ్రీయేసు. అందరికీ వందనములు.